ఎంత బలం ఉంటే ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ బ్రతకాలంటే ఒక ఫ్యామిలీ బ్రతకాలంటే ఉదాహరణకు ఒక్కడు బతకాలంటే ఒక పదివేలు కావాల్సి వస్తే, నలుగురు బతకాలంటే ఎంత కావాలి చెప్పొచ్చు కదా, నోరు తెరిచి. ఇది కూడా నలభై వేలు కావాలి. హలో, ఒకడు బతకాలంటే పదివేలు కావాలి, నలుగురు బతకాలంటే నలభై వేలు కావాలి. ఉదాహరణకు ఒకటికి పదివేలు కాకుండా నలభై వేలు కాకుండా ఒకటికి పది లక్షలు వచ్చాయనుకోండి, ఒకటికి పది లక్షలు వచ్చాయనుకోండి, ఒకటికి కోటి రూపాయలు వచ్చాయనుకోండి, అంటే వాడికి ఉన్న అవసరత కంటే వాడి దగ్గర ఎక్కువ ఉందనుకోండి, వాడు ఎంత వాడుకుంటాడు అందులో ఎంతున్నా? ఉదాహరణకు వాడి దగ్గర పది కోట్లు ఉన్నాయనుకుందాం. పది కోట్లు ఉన్నవాడు వాడికి మాత్రం వాడు ఒక్కడే ఉన్నాడు, వాడు ఒక్కడే ఉన్నాడు. పది కోట్లు ఉన్నాయి, వాడు మాత్రం ఒక్కడే ఉన్నాడు, వాడు ఒక్కడే ఉన్నాడు కదా, వాడు ఎంత వాడుకుంటాడు? పదివేలు వాడుకుంటాడు. అంటే పది కోట్లలో పదివేలు వాడుకుంటే మిగతా అన్ని ఏమైతే వాడి జీవితంలో వేస్ట్ అయిపోతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఉదాహరణకు వాడికి ఎంత ఉండాలో అంతవరకే ఉంటే వాడికి యూజ్ అవుతాయి, ఎంత కావాలో అంతకంటే ఎక్కువ ఉంటే ఏమైతే చెప్పొచ్చు కదా, వేస్ట్ అయిపోతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యూనివర్స్ చూడండి, ఈ యూనివర్స్ అంతా కొండలు లోయలు, పర్వతాలు పట్టణాలు, సముద్రాలు అగాధాలు లోయలు. ఈ యూనివర్స్ లో శిఖరాలు, యూనివర్స్ లో లోయలు కొండలు బోలెడన్ని ఉన్నాయి కదా. యూనివర్స్ మొత్తంలో లో నువ్వు ఒక్కడివే ఉన్నావు అనుకోండి, ఈ ప్రపంచాన్ని నువ్వు ఒక్క వ్యక్తిగా అనుభవించగలవా? చెప్పొచ్చు కదా, అనుభవించగలవా? ఎందుకు నువ్వు అనుభవించలేవు? నీ కెపాసిటీ కొంతవరకు నువ్వు ఆస్వాదించగలుగుతావు. మరి ప్రపంచం మొత్తం ఆస్వాదించాలంటే ఒక్కడు ఉండాలా? మానవ జాతి మొత్తం ఉండాలి. అంటే ఒక్కడిగా మనం ప్రపంచాన్ని ఆస్వాదించలేం, మానవ జాతిగా ప్రపంచాన్ని ఆస్వాదించవచ్చు. రైటా? రైటా? Praise Lord. అదేవిధంగా ఒక వ్యక్తికి పదివేలు మాత్రమే అవసరమైతే అతని దగ్గర పది కోట్లు పదివేల కోట్లు ఉంటే ఆ పదివేలు కానీ పది కోట్లు కానీ పదివేల కోట్లు కానీ వృధా అయిపోతాయి. ఈ ప్రపంచం మొత్తం ఒక్కడిగానే నువ్వు ఉంటే మిగతా ప్రపంచాన్ని మిగతా ప్రపంచాన్ని నువ్వు ఒక్కడివే కొద్దిగా అనుభవించి మిగతాది వృధా చేసుకుంటావు. అదే మానవ జాతిగా నువ్వు ఉంటే ప్రపంచాన్ని మొత్తం ఆస్వాదించగలుగుతావు. ఈరోజు ఈ ప్రపంచం మొత్తాన్ని నువ్వు ఒక్కడివే ఎందుకు ఆస్వాదించ నువ్వు ఒక్కడే ఒక్కడి ఉన్నా ఎందుకు ఆస్వాదిస్తున్నావు అంటే ఈ ప్రపంచంలో మిగతా సమాజం ఉంది కాబట్టి, ఆ సమాజం ఈ ప్రపంచాన్ని ఆస్వాదించి మనకు చెబుతుంది కాబట్టి ఆ ప్రపంచాన్ని ఇండైరెక్ట్ గాను డైరెక్ట్ గాను మనం ఆస్వాదిస్తున్నాం. అంటే మానవ జాతిగా ప్రపంచాన్ని ఆస్వాది.
ఆస్వాదిస్తున్నాం కానీ ఇండివిజువల్ గా ఆస్వాదించట్లేదు. ఎందుకు కారణం ఏంటంటే మనం చాలా లిమిట్ కలిగి ఉన్నాం. ఎందుకు కారణం అంటే మనం చాలా లిమిటెడ్ గా ఉన్నాం. ప్రపంచం చాలా అన్లిమిటెడ్ గా ఉంది అనుకుందాం, చాలా విస్తారంగా ఉంది. మనము ఈ ప్రపంచమే ఇంత డిఫరెన్స్ ఉంటే మరి దేవుడు మనం, జస్ట్ ఇమాజిన్, దేవుడు మనం, దేవుడు ఎంతటి వాడు, మనం ఎంతటి వారు? దేవుడు ఎవరు? కొండలను, లోయలను, పర్వతాలను, ప్రపంచాన్ని, యూనివర్స్ని, నక్షత్రాలను, గెలాక్సీలను, పాలపుంతలు, నెబ్యులాలను, నక్షత్ర నక్షత్ర మండలాలను కలుగజేసినటువంటి విశ్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు. అని ఇమాజిన్, అసలు ఆయన ఆయన ఎలా ఉంటాడో ఊహించలేనంత అద్భుతమైన దేవుడు ఆయన. అలాంటి ఒక దేవుణ్ణి అలాంటి ఒక దేవుణ్ణి నువ్వు డీల్ చేస్తున్నావు. ఇప్పుడు ఆ దేవుడు నీకు దొరికిండు, ఆ దేవుడు నీకు అర్థమైండు, ఆ దేవుడు నీకు ప్రత్యక్షమైండు, ఆ దేవుడు నీతో మాట్లాడటానికి వచ్చిండు, ఆ దేవుడు నీతో నివాసం చేస్తున్నాడు, ఆ దేవుడు మనుషులతో కూడా తన నివాసాన్ని ఏర్పరచుకున్నాడు, ఆ దేవుడు మానవులకు అర్థమవుదాం అనుకుంటున్నాడు. అంత అద్భుతమైన విస్తారముగా, విశాలముగా, అన్లిమిటెడ్ గా ఉన్న ఆ దేవుణ్ణి ఒక వ్యక్తిగా ఉన్న మితి కలిగిన, తక్కువగా ఉన్న, కొలత వేయుటకు చాలా మెజర్ చేయుటకు అనుకూలంగా ఉన్న నీ అల్పమైన ఈ జీవితము అంత పెద్ద దేవుణ్ణి ఆస్వాదించగలిగిద్దా? చెప్పాలి, ఛాన్స్ ఉందా? లేదు. అంటే ఇప్పుడు అంత పెద్ద దేవుణ్ణి ఎంతవరకు ఆస్వాదించవచ్చు? ఒకటి ఒకటిగా నాకేం కావాలి? నాకు రక్షణ వరకు అనుభవించవచ్చు, విమోచన వరకు అనుభవించవచ్చు. ప్రాస్పారిటీ గురించి అంటే మొత్తం లెక్కేసుకోండి, ఆ దేవుడు one to one to one crore, one to one crore, one to unlimited, ఒకటి నుంచి ప్రారంభమైతే అన్లిమిటెడ్. అంతలో ఆ దేవుడు ఒక ఐదారు సంగతులు నువ్వు ఆస్వాదిస్తావు అంతే. జస్ట్ ఒక ఫైవ్ సిక్స్. ఏం కావాలి? బట్టలు కావాలి, పెళ్ళిళ్ళు కావాలి, పిల్లలు కావాలి. ఏ మన స్టోరీ అంత ఏంది? ప్రభువా పిల్లలు కావాలి. పిల్లలు అయిపోయిన తర్వాత వారు చదవాలి, ప్రభువా వారు చదవాలి, ప్రభువా చదవాలి. ఎందుకు చదవాలి? వాడికి ఉద్యోగం రావాలి, ఉద్యోగం రావాలి ప్రభువా. ఎందుకు? డబ్బు రావాలి. డబ్బు ఎందుకు రావాలి? వాడు కంఫర్ట్గా బతకాలి. వాడు కంఫర్ట్గా బతకాలి అంటే వాడు కంఫర్ట్గా బతకడం కొరకు, ఆ కంఫర్ట్ లైఫ్లో నువ్వు కూడా పార్ట్నర్ అవ్వడం కొరకు వాడు చదవాలి, అందుకు ప్రార్థన. వాడికి ఉద్యోగం రావాలి, అందుకు ప్రార్థన. వాడికి పెళ్లి కావాలి, అందుకు ప్రార్థన. వారికి డబ్బు కావాలి, అందుకు ప్రార్థన. వాడు కంఫర్ట్గా ఉండాలి, అయిపోయింది. మళ్ళా వాడికి పుట్టిన పిల్లలకి అదే ప్రార్థన.
మళ్ళా వాడికి పుట్టిన పిల్లలకి అదే ప్రార్థన. అరే దేవుడు మొత్తాన్ని, ఇంత గొప్ప దేవుడు నీకు సంపూర్ణంగా దొరికితే, ఇంత గొప్ప దేవుడు సంపూర్ణంగా నీకు దొరికితే నువ్వు ఆ దేవుళ్ళు ఎంత ఆస్వాదించగలుగుతున్నావు అంటే, వన్ టు అన్లిమిటెడ్గా దేవుడు ఉంటే నువ్వు అందులో వన్ టు ఫోర్ వరకే, ఒక రెండు మూడు నాలుగు ఐదు అన్ని వరకే ఆస్వాదిస్తున్నావు. మిగతా అదంతా ఏమైతుంది? నువ్వు వృధా చేసుకుంటున్నావు, నువ్వు వృధా చేసుకుంటున్నావు, నువ్వు వేస్ట్ చేసుకుంటున్నావు. అంత సంపూర్ణుడైన దేవుణ్ణి పూర్తిగా ఆస్వాదించడం, పూర్తిగా అర్థం చేసుకోవడం, పూర్తిగా ఎక్స్పీరియన్స్ చేయడం ఇండివిజువల్గా కుదరదు. ఒక్కడిగా ఉంటే పదివేలు పడితే, నలుగురుగా ఉంటే నలభై వేలు పడితే, ఐదుగురుగా ఉంటే యాభై వేలు పడితే, వంద మందిగా ఉంటే కోటి రూపాయలు పడితే, ప్రజలు సంఖ్య పెరిగిన కొద్దీ సంఖ్య పెరిగిన కొద్దీ ధనం ఎక్కువ కావాల్సి వచ్చినట్టుగానే మనం ఒక్కరిగా ఉండకుండా అనేకులుగా మారగలిగితే దేవుడు ఎక్కువగా ఆస్వాదించాలని, దేవుణ్ణి ఎక్కువగా తీసుకోవాలని, దేవుణ్ణి ఎక్కువగా తీసుకోవాలని, దేవుడు ఎక్కువ నాకు కావాలి అని, సంపూర్ణమైన దేవుడిని ఎక్స్పీరియన్స్ చేయాలని ఆ మైండ్ ఎప్పుడు వస్తుందంటే, నేను అనేకులముగా మారాలి, నేను ఒక్కడిని కాను అని ఒక ఇండివిజువాలిటీ నుంచి ఇతరులను కలుపుకునే ఆ స్టాండర్డ్స్లోకి నువ్వు రాగలిగితే సంపూర్ణుడైన దేవుణ్ణి సంపూర్ణంగా ఆస్వాదించడానికి నీకు ఒక రూట్ దొరికింది. ఈ ఈ కాంటెక్స్ట్లో వచ్చి నీకు ఇప్పుడు బలం ఎంత కావాలి చెప్పండి. నీకు ఒకటికి ఎంత కావాలి బలం? కొద్దిగా కావాలి. ఇప్పుడు దేవుడు ఎంత బలవంతుడు? సంపూర్ణమైన బలవంతుడు. ఆ సంపూర్ణమైన బలం నీకు ఎందుకు? ఒక్కడిగా ఉన్నప్పుడు కొంచెమే కావాలి, కానీ ఆ బలాన్ని ఇంతమందికి కనపరచాలి. ఇప్పుడు ఆ బలం ఎక్కువ నేను అనుభవించాలి. ఇంతమంది దేవుని ప్రేమ అనుభవించాలంటే అంత ప్రేమ నాలోంచి ఇతరులోకి ప్రవహింపజేయాలి. కాబట్టి ఇప్పుడు నేను ఎంత ప్రేమ సంపాదిస్తే అంతమందికి ప్రేమ పంచాలి. కాబట్టి we are కమ్యూనిటీగా బిల్డ్ అవ్వాలి, ఒక్కళ్ళం కాదు. ఈ సూత్రం ప్రకారం పాఠం ఏంటంటే, మనం ఎక్కువ మంది కలిసి జీవించడం వల్ల సంపూర్ణుడైన దేవుణ్ణి కంప్లీట్గా వేస్ట్ చేసుకోకుండా ఆస్వాదించడం, సంపూర్ణతను అనుభవించడం మనకు సాధ్యమవుతుంది. బాబు రెఫరెన్స్ ఏది అంటావా? ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా సమస్త జ్ఞానమునకు మించిన క్రీస్తు జ్ఞానమును, దాని ఎత్తును లోతును వెడల్పును ఎరుగునట్లు, సమస్త పరిశుద్ధులతో కూడా దానిని ఎరుగునట్లుగా అంటాడు. అంటే ఒక్కడిగా కాదట, సమస్త పరిశుద్ధులతో కలిసి దేవుని యొక్క ప్రేమను ఎరగాలట, దేవుని సంపూర్ణతను ఎరగాలట. అదే వచనములో ఏముంటుందో తెలుసా? అదే వచనంలో ఏముంటుందో తెలుసా? నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలేమో మేబీ ఒక్కసారి మనం చూడగలిగితే, మీరు క్రీస్తు యేసునకు కలిగిన సమానమైన సంపూర్ణతకు సమాన గలవారు అగుటకు, అనగా అంటే ఏందో తెలిసిన, ఆ విశ్వాస విషయములో ఏకత్వం పొంది దేవుని కుమారుని గూర్చిన జ్ఞానం విషయంలో మనం సంపూర్ణులు కావాలంటే అందరూ ఒకటైతేనే ఆ కుమారుని గురించిన జ్ఞానం ఉంది, అన్లిమిటెడ్ జ్ఞానం ఉంది, అది మనం పరిపూర్ణంగా ఆస్వాదించవచ్చు. దేవునిని పరిపూర్ణముగా ఆస్వాదించాలంటే మనం ముందు ఏకమవ్వాలనే సూత్రములో రావాలి. స్తోత్రం. మనం ఇప్పుడు ఎట్లున్నామంటే వాడితో నాకెందుకు, వీడితో నాకెందుకు, ఆమెతో నాకెందుకు, యువత లేదు. ఆమె లేకపోతే, ఆయన లేకపోతే, నా పక్కన వాడు లేకపోతే, నాకు నా పక్కన వాడితో నాకు సరైన అనుబంధం లేకపోతే నేను సంపూర్ణుడైన దేవుణ్ణి ఆస్వాదించలేను, నేను సంపూర్ణుని కాలేను. ఈ సంగతి మనకు అర్థమై మనం అందరం కలిసి ఏకమై సంపూర్ణుడైనటువంటి క్రీస్తును వేస్ట్ చేసుకోకుండా ఆస్వాదించాలి. మన సంఘం మనం కలిసి ఉండాలి, ఇంకొక స్థానిక సంఘంతో మనం నిలబడాలి. ఎంత విస్తరిస్తే అంత దేవుణ్ణి ఆస్వాదించవచ్చు. కనుక లోకల్ చర్చ్లో నేను ఒక టీంని బిల్డ్ చేస్తున్నాను, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఒక ఐదుగురు ఈ టీం. ఈ లోకల్ చర్చ్తో మాత్రమే కాకుండా మిగతా చర్చ్తో ఎలా డీల్ చేయాలో, వాళ్ళు ఎలా కలుపుకోవాలో, వాళ్ళని ఎలా వాళ్ళకి ఎలా పరిచర్య చేయాలో వాళ్ళు చూసుకుని ఒక టీంని బిల్డ్ చేస్తున్నాం. దేవుని చిత్తం మీద కలుసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక.